Corona virus మళ్లీ కలవరపెడుతోంది. దేశంలో రోజురోజుకు పెరుగుతున్న కేసులు, మరణాలు కలవరపెడుతున్నాయి. తాజాగా తెలుగు రాష్ట్రాల్లో సైతం కరోనా కేసులు పెరుగుతుండడం ఆందోళన కలిగిస్తోంది. చాప కింద నీరులా విస్తరిస్తున్న కరోనా మహమ్మారి ఇద్దరిని బలి తీసుకుంది. తాజాగా తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కరోనాతో ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. వాస్తవానికి వీరిద్దరూ అనారోగ్య సమస్యలతో ఆసుపత్రుల్లో చేరారు. ఆ తర్వాత వీరికి కరోనా నిర్ధారణ అయినట్లు అధికారులు చెబుతున్నారు. హైదరాబాద్ ఉస్మానియా ఆసుపత్రిలో ఒకరు చనిపోగా, విశాఖ కేజీహెచ్లో చికిత్స పొందుతూ మరో మహిళ చనిపోయింది. చనిపోయిన ఇద్దరికి కరోనా పాజిటివ్ అని డాక్టర్లు నిర్ధారించారు. విశాఖ కేజీహెచ్లో చనిపోయిన సోమకళ అనే యాభై ఒక్కేళ్ల మహిళకు కరోనా మాత్రమే కాకుండా ఇతర ఆరోగ్య సమస్యలు కూడా ఉన్నట్లు డాక్టర్లు ప్రకటించారు. హైదరాబాద్లో కూడా ఇతర కారణాలతో చనిపోయినట్లు చెబుతున్నారు. ఇదిలా ఉంటే రోజువారీ కరోనా కేసుల సంఖ్య పెరుగుతుండటంతో తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు అలర్ట్ అయ్యాయి. అధికారులను జాగ్రత్తలు పాటించాలని ఆదేశాలు ఇస్తున్నాయి. కాగా తాజాగా వచ్చిన జేఎన్ వన్ వేరియంట్ కూడా ప్రజల ఆరోగ్యంపై పెద్దగా ప్రభావం చూపదని WHO స్పష్టం చేసింది. అయితే ప్రజలు ముందు జాగ్రత్త చర్యలు తప్పకుండా తీసుకోవాలని సూచించింది. అటు కరోనా కేసులు పెరుగుతున్న తరుణంలో కేంద్ర ఆరోగ్య శాఖ రాష్ట్ర ప్రభుత్వాలను అప్రమత్తం చేసింది. కోవిడ్ నియంత్రణ చర్యలపై దృష్టి సారించాలని ఆదేశించింది.